సేంద్రీయ వ్యవసాయము విషయంలో మన తెలంగాణ మరీ ప్రత్యేకంగా మన పూర్వీకులందరూ కూడా సేంద్రీయ వ్యవసాయం పైనే ఆధారపడ్డారు, మంచి లాభాలు తీసుకున్నారు, సుఖంగా ఉన్నారు. అప్పట్లో ఏ విధమైన రోగాలు లేవు, నొప్పులు లేవు, చాలా బాగున్నారు. కొంతకాలం అయిపోయిన తర్వాత ఈ దిగుబడి పెంచుకోవడానికి చేసిన ప్రయత్నాలలో కొంత ముందడుగు వేయడానికి అనేకమైన ప్రయత్నాలు చేయడం వల్ల రసాయన ఎరువులు వాడకం మొదలైంది. ఆ రసాయన ఎరువులతో పాటు అప్పుడప్పుడు తెగుళ్ళు వచ్చినప్పుడు క్రిమి సంహారక మందులు కూడా వాడడం. ఇవి రెండు కూడా భూమిని చెడగొడతాయి, ఆ ఆహార పంటలను నష్టం చేస్తాయి. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని కొంతకాలం వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమైపోయింది, జనాలలో కొంత జాగృతి వచ్చింది. ఆహారం తినేవాళ్ళు వినియోగదారులు కానీ వ్యవసాయదారులలో ఎవరు ఏమి చెప్పకపోయినా కొన్ని జిల్లాలలో రైతులే ముందుకొచ్చి మేము ప్రకృతి వ్యవసాయం చేస్తాము, మేము మంచి ఆహార ధాన్యాలు పండిస్తాము, కూరగాయలు పండిస్తాము, కానీ మా పంటకు ఒక మేలైన ధర కావాలి అనేది కోరుకుంటున్నారు వాళ్ళు. దీనికి వాస్తవంగా ఇది చాలా క్లిష్టమైన పరిస్థితే, కష్టమైన పని. ఎందుకంటే సేంద్రీయ వ్యవసాయము మొత్తం రాష్ట్రంలో మొదలుపెట్టినప్పుడు సేంద్రీయ వ్యవసాయానికి తగ్గట్టుగా కెమికల్ ఎరువులకు బదులు పెండ కావాలి, గోమూత్రం కావాలి, ఇంకా అనేకమైన మన సేంద్రీయ వస్తువులు కావాలి. మేము కరీంనగర్ వెళ్ళినప్పుడు ఆ రైతులతో అడిగినాం, ఏమయ్యా మీ దగ్గర ఉన్నాయా, ఇన్ని ఎకరాలకు సంబంధించి మీ దగ్గర అన్ని ఉన్నాయా అంటే వాళ్ళు అంతంత మాత్రంగానే వాళ్ళకు సమాధానం చెప్పింది. కాబట్టి మాకు తెలిసినంత వరకు ఒక ముందడుగు వేసిండ్రు రైతులు తెలంగాణలో, మేము సేంద్రీయ వ్యవసాయం చేస్తామని. దీనికి రాష్ట్ర ప్రభుత్వం అందుబాటులో ఉండాలి, సాయం చేయాలి. అంతేకాకుండా కేంద్ర ప్రభుత్వం పైన పెద్ద బాధ్యత ఉంది. వాళ్ళు కూడా ఈ సేంద్రీయ వ్యవసాయం చేసే వాళ్ళకి అన్ని విధాల ఆర్థికంగా కానీ మరో రకంగా కానీ ఇంకా లేకపోతే మెకనైజేషన్ విషయంలో కానీ తోడ్పాటు చేయాలి. కాబట్టి ఇక్కడ తెలంగాణ ప్రభుత్వం కానీ కమిషన్ కానీ మెల్లమెల్లగా సేంద్రీయ వ్యవసాయం పక్కన రైతులు తీసుకుపోవడానికి మేము సుముఖంగా ఉన్నాము. కానీ ఇంతవరకు మేము పూర్తి అధ్యయనం చేసి మా ప్రభుత్వానికి ఇంకా నివేదిక ఇవ్వలే.